రోహిత్ శర్మపై కాంగ్రెస్ నాయకురాలి ట్వీట్ విమర్శలకు దారితీసింది. బాడీ షేమింగ్ కాదని షమా మహమ్మద్ సమర్థించుకున్న బీజేపీ మాత్రం రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ తీవ్ర స్థాయిలో మండిపడుతోంది. వ్యక్తిగత ప్రచారం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేయటం మానుకోవాలంటూ బీసీసీఐ సూచించింది.
Team India captain Rohit Sharma fitness విషయంలో కాంగ్రెస్ నాయకురాలు షమా మహ్మద్ చేసిన ట్వీట్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. బీజేపీ నేతల విమర్శలతో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. కెప్టెన్ రోహిత్ శర్మ గురించి షమా మహమ్మద్ చేసిన ట్వీట్ పై అటు సోషల్ మీడియాలో విమర్శలు, ఇటు బీజేపీ నేతల కౌంటర్లతో ఫిట్నెస్ పాలిటిక్స్ పీక్స్ కు చేరాయి. ప్లేయర్ ఫిట్నెస్ గురించి మాత్రమే చెప్తూ ఆ ట్వీట్ చేశానన్నారు కాంగ్రెస్ నాయకురాలు షమా మహమ్మద్. అది బాడీ షేమింగ్ కాదని, ఆటగాళ్లు ఫిట్ గా ఉండాలని తాను నమ్ముతానన్నారు.
See, it was just a generic tweet about a fitness of a sports person. It is not body shaming. It's about the fitness of a sports person. I always believe a sports person has to be fit. So I felt he's a bit overweight and I just tweeted on that.
Shama Mohammed comments pi BJP strong counter ఇచ్చింది. ప్రస్తుతం జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీలో వరుసగా మ్యాచ్లు గెలుస్తున్నామని, పాకిస్తాన్ను కూడా ఓడించామని బీజేపీ నేత షేజాద్ పూనావాలా గుర్తు చేశారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో 93 ఎన్నికలు ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీ రోహిత్ శర్మ కెప్టెన్సీ గురించి మాట్లాడడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
In the Champions Trophy, we are now winning match after match. We have got an unbroken record and we have also defeated Pakistan. Maybe that is why Congress is feeling hurt. And who is talking about captaincy? Rahul Gandhi, under his captaincy, has led Congress to 93 defeats. That captaincy is good. When Rahul Gandhi gives you 6 ducks in Delhi consecutively, that captaincy is good. And Rohit Sharma, under whose captaincy we have won the T20 World Cup, Asia Cup, in Champions Trophy we are doing very well. You are questioning his captaincy.
Shama Mohammed tweet pi BCCI కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. కీలక టోర్నీ మధ్యలో ఉన్నప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉండాల్సింది కాదని, వ్యక్తిగత ప్రచారం కోసం కామెంట్స్ చేయడం మానుకోవాలని సూచించింది. ఈ అంశంపై కాంగ్రెస్ పార్టీ సీరియస్ అయింది. ఆ ట్వీట్ ను డిలీట్ చేయాలని షమా మహమ్మద్ ను ఆదేశించింది.